Chicken dum curry తయారు చేసే విధానం. ముందుగా కేజీ చికెన్ తీసుకున్నాను. నాలుగు ఆనియన్స్ని సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. సోంపు పౌడర్ ఒక స్పూను, జీలకర్ర ధనియాల powder one spoon, garam masala one spoon, అలాగే పావు టీ స్పూను పసుపు, టేస్ట్ తగినంత సాల్టు, కారం వన్ స్పూను, మిరియాల పొడి వన్ స్పూన్ తీసుకున్నాను. నాలుగు లవంగాలు, మూడు యాలకులు, దాల్చిన చెక్క చిన్న ముక్క తీసుకోవాలి. స్పైసీ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొక వన్ స్పూన్ కారం వేసుకోండి. టమాటాలు రెండు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, జీడిపప్పులు ఒక ఇరవై, అల్లం వెల్లుల్లి ఏడు పచ్చిమిరపకాయలు, ఎండు కొబ్బరి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అల్లం వెల్లుల్లి, అలాగే జీడిపప్పులు, ఎండు కొబ్బరి, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముందుగానే ఉంటే వీటితో పాటు వేయకండి. అలాగే ధనియాలు జీలకర్ర పొడి లేకపోతే మాత్రం వీటితో పాటు వేసేసుకొని మెత్తగా చేసేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకున్నానండి ఇక్కడ చూపించిన విధంగా. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయిలోకి రెండు గరిటెల ఆయిల్ వేసేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బ్రౌన్ ఆనియన్ లాగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఫ్రై అవడానికి టైం పడుతుందండి, కానీ హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది. కాకపోతే కదుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోయాయి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ముందుగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్లోకి ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఆయిల్ ఉల్లిపాయ వేపిందే కాబట్టి నేను వేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ చికెన్లోకి పొడుగ్గా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, అలాగే ఈ టమాటాలని పొడుగ్గా ముక్కలుగా కట్ చేసేసి వేసేసుకోవాలి. ఇప్పుడు మసాలా పొడులు కూడా అన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ టేస్ట్ తగినంత ఉప్పు అనేది వేసుకోండి. అలాగే వేయించి పక్కన పెట్టుకున్న ఆనియన్స్, గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా కూడా వేసేసి అందులోనే కొద్దిగా మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి వేస్తున్నానండి. ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు, ఎందుకంటే ఇది చికెన్ ఉడికే కొద్దీ వాటర్ అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి. ఈ మసాలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక అరకప్పు పెరుగు కూడా వేసేసి కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత వెలిగించిన బొగ్గుని ఒక గిన్నెలోకి తీసుకొని ఆ గిన్నెని ఈ కలుపుకున్న చికెన్లో పెట్టుకోవాలి. ఈ బొగ్గుల మీద పావు టీ స్పూన్ ఆయిల్ వేస్తే పొగ అనేది ఎక్కువగా వస్తుందండి. ఈ పొగ అనేది బయటకి వెళ్లకుండా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల మనం బొగ్గులు పొయ్యి మీద వండుకున్న టేస్ట్ వస్తుందండి. ఇక్కడ పొగ అంతా అయిపోయిన తర్వాత నేను మూత తీసేసి ఆ గిన్నె పక్కన పెట్టేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఒక అరగంట పాటు బాగా నానిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ కడాయి పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. ఎందుకంటే మసాలాలు అన్నీ వేసినందుకు అడుగు బాగా మాడిపోతుంది, అడుగు పట్టేస్తుంది కాబట్టి. అందుకని ఐదైదు నిమిషాలకి ఒకసారి కలుపుతూ ఉంటే ముక్క మెత్తగా ఉడికేంత వరకు, అలాగే గ్రేవీ అనేది దగ్గరగా వచ్చేంత వరకు ఈ విధంగా ఉడికించేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ చికెన్ అనేది ఉడుకుతుంది కాబట్టి వాటర్ అనేది బాగానే వచ్చిందండి. అందుకని నేను ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేయలేదు. ఇప్పుడు నేను ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించేసుకుంటున్నాను. ఒకవేళ చికెన్లో వాటర్ అనేది రాకపోతే మాత్రం ఒక టీ గ్లాసుడు వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. ఈ చికెన్ దమ్ కర్రీ అనేది రోటీస్కి చాలా బాగుంటుంది, అలాగే బిర్యానీకి, వైట్ రైస్కి కూడా బాగుంటుందండి. ఇక్కడ ఆయిల్ మసాలాలు అన్నీ వేసేసాం కాబట్టి ఇంకా ఏవి వేసే అవసరం లేదండి. వేస్తే మాత్రం చివరిలో కొద్ది కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో నేను కలుపుతూ ఉడికించేసుకుంటున్నాను. ఇక్కడ మొత్తం ఉడికించేది చూపించలేదండి, ఎందుకంటే టైం బాగా పట్టేస్తుంది కాబట్టి. ఇది చివరిలో ఈ విధంగా దగ్గరగా వచ్చేసిందండి. కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ ముక్క కూడా బాగానే ఉడికిపోయిందండి మెత్తగా. చికెన్ దమ్ కర్రీ రెడీ అయిపోయిందండి. చివరిలో కొద్ది కొత్తిమీర జల్లేసుకుంటే చికెన్ దమ్ కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ ప్రెస్ చేయండి.